రెండు వేల ఇరవై ఆరులోపు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని కేంద్ర రైల్వే సహాయ మంత్రి రణవీత్ సింగ్ వెల్లడించారు. రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి పునర అభివృద్ధి పనులు ఇరవై ఏడు శాతం పూర్తయ్యాయని తెలిపారు. ప్రతిరోజు రెండు లక్షల మంది సికింద్రాబాద్ స్టేషన్ నుంచి రాకపోకలు సాగిస్తున్నారని, ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా స్టేషన్ నిర్మాణ పనులు కొనసాగిస్తున్నామని వివరించారు. త్వరలోనే చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రజలకు అందుబాటులోకి రాబోతుందన్న మంత్రి, జనరల్ కోచ్ల ప్రాధాన్యత దృష్ట్యా రెండు రైళ్లలో బోగీలను పెంచామని స్పష్టం చేశారు.
भी अगर देश में वन ऑफ the best अगर कोई रेलवे स्टेशन अपग्रेड हो रहा है तो तकरीबन वो हमारा सिकंदराबाद का ये रेलवे स्टेशन है, जिसमें मुझे बताने की बड़ी खुशी भी है। तकरीबन ये प्रोजेक्ट जो है सात सौ करोड़ का है, सात सौ करोड़, जिसके पीछे बड़ी सख्त मेहनत है। रेलवेज ने अलग अलग जो भी बेस्ट इसमें इसका किस तरीके से ये प्रोजेक्ट कंप्लीट हो, दो से ढाई साल उसके ऊपर लगाए। उसके बाद इसका टेंडर प्रोसेस शुरू हुआ, फिर टेंडर दिया गया। तो अब तकरीबन इसकी कंप्लीशन दो हज़ार छब्बीस में ये कंप्लीट होगा। और जो आज फिजिकल प्रोग्रेस देखी है यहाँ पे आके सब ऑफिसर साहबान और जो कॉन्ट्रैक्टर्स हैं, तकरीबन सत्ताईस परसेंट इसका जो काम है वो अभी तक पूरा हुआ है।